Hello friends, నేను మీ Mamata. Welcome to Mamatha's kitchen. ఈరోజు మన కిచెన్లో ఆలు చిప్స్ని ఇన్స్టెంట్గా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూపించబోతున్నాను. మీరు ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. పిల్లలు స్నాక్స్లో తినడానికి సూపర్ టేస్టీగా ఉంటాయి. బయట తెచ్చుకోకుండా ఇలా ఇంట్లోనే ఎప్పటికప్పుడు చేసుకోండి, చాలా చాలా బాగుంటాయి. బయట కొన్నట్టుగానే ఇంట్లో కూడా చాలా బాగుంటాయి. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం కనుక ఎవరైనా మా ఛానల్ చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేను ఆలు చిప్స్ చేయడానికి పొట్టు ఇలా లేచి ఆలుని తీసుకున్నాను. బయట మీకు మార్కెట్లో దొరుకుతాయి, అడగండి. ఇలా పొట్టు తీసుకుంటే చిప్స్ బాగా వస్తాయి. ఇప్పుడు వీటిని ఇలా పొట్టంతా కూడా పీలప్ చేసుకోవాలి. వీటికి వాటికి డిఫరెన్స్ ఏంటంటే ఇవి కొంచెం గట్టిగా ఉంటాయి, సో అందుకోసం ఇవి తీసుకోవాలి. ఇప్పుడు వీటి పొట్టంతా కూడా తీసుకున్న తర్వాత పక్కన ఒక బౌల్ పెట్టుకొని ఇందులో ఐస్ క్యూబ్స్ అన్నీ కూడా వేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా 4 or 5 ఇలా చిన్న చిన్న ఐస్ క్యూబ్ వేసుకొని చల్లటి వాటర్ ఉంటే చల్లటి వాటర్ లేదా నార్మల్ వాటర్ ఇందులో పోసేసి ఇప్పుడు మనం పొట్టు తీసుకున్న ఈ ఆలుగడ్డలన్నీ కూడా ఈ ఐస్ వాటర్లో వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల ఆలుగడ్డలు అనేవి చాలా గట్టిగా అవుతాయి. ఇలా వేసిన తర్వాత మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు ఉంచండి. హాఫ్ అన్ అవర్ తర్వాత ఇలా ఒక్కొక్క ఆలుగడ్డను కూడా తీసి ఈ విధంగా క్లాత్తో బాగా తుడుచుకోవాలి. తడేమీ లేకుండా తుడుచుకోవాలి. ఇలా తుడుచుకున్న ఆలుగడ్డలన్నింటినీ కూడా ఒక ప్లేట్లో పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ఆలుగడ్డలని చిప్స్ లాగా ప్రిపేర్ చేసుకుందాం. మీ దగ్గర ఏ మిషన్ ఉంటే ఆ మెషిన్ తీసుకోండి. ప్రస్తుతానికి నా దగ్గర ఈ మెషిన్ ఉంది. ఈ మెషిన్కి సరిగ్గా రావడం లేదు, ఇంకా మార్కెట్లో మంచి మెషిన్ ఉంటుంది. ఆ మెషిన్ని తీసుకొని ఇలా చిప్స్ లాగా ప్రిపేర్ చేసుకొని ముందే పెట్టుకోవచ్చు, లేదా ఆయిల్లో కూడా డైరెక్ట్ వేయచ్చు. ఇలా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టుకున్న తర్వాత ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వాలండి. హీట్ అవుతేనే మనకి చిప్స్ అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. సో ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత మనం రెడీ చేసుకున్న ఆలూ చిప్స్ అన్నిటిని కూడా ఇందులో వేసుకోవాలి. ఇలా రెడీ చేసుకొని వేసుకున్నా పర్లేదు, లేదంటే డైరెక్ట్ ఇందులో వేసినా పర్వాలేదండి. మీకు ఎలా ఎక్స్పీరియన్స్ ఇష్టం ఉంటే అలా చేసుకోండి. ఇలా వేసిన తర్వాత కిందికి పైకి అంటూ ఉండండి, లేదంటే వన్ సైడ్ కాలి ఇంక వన్ సైడ్ కాలకుండా ఉంటాయి. సో ఫైనల్గా పొంగంతా కూడా పోయిందంటే మనకి ఆలు చిప్స్ అనేవి రెడీ అయిపోయినట్లే. సో ఆలు చిప్స్ అంతా రెడీ అయిన తర్వాత ఇలా ఇంకో గరిటెలోకి తీసుకుంటే ఆయిల్ అంతా కూడా రిమూవ్ అయిపోతుంది. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇప్పుడు మిగిలిన ఆలు చిప్స్ని కూడా అదే ఆయిల్లో ఆయిల్ బాగా హీట్ చేసి అదే విధంగా వేసుకొని అన్నీ కూడా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పెట్టుకోవాలి.
చూసారు కదా, ఇలా ఆలు చిప్స్ అన్నీ కూడా ఒక బౌల్లోకి వేసి చూపిస్తున్నాను. ఒకటి చుంచి చూపిస్తాను చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో, చాలా చాలా బాగున్నాయండి. చూడండి, చాలా బాగున్నాయి. కొంతమంది సాల్ట్తోనే తినాలి అంటే కనుక మీరు సాల్ట్ ఒక గిన్నెలోకి సాల్ట్ వేసుకొని కొద్దిగా వాటర్ వేసి ఆలు చిప్స్ అనేవి పూర్తిగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్లోనే వేసుకోవాలి. లేదు కారం బయట కలుపుకోవాలంటే బయట కూడా కలుపుకోవచ్చు. నేను ఆయిల్లో వేయకుండా బయట కలపాలని చెప్పేసి ఆయిల్లో వేయలేదు. ఇలా ఆలు చిప్స్ అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్నాక ఇప్పుడు వీటన్నిటిని కూడా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇలా బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఇందులోకి వీటికి తగ్గట్టుగా హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ని, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ కారాన్ని మనం తినే టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత దీనికి మూత పెట్టేసి బాగా మిక్స్ చేయాలి. ఈ ఉప్పు కారం అంతా కూడా చిప్స్కి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒక 3 to 4 minutes వరకు ఇదే విధంగా చేసామంటే ఉప్పు కారం అంతా కూడా బాగా పట్టేసింది. ఆఫ్టర్ చూడండి, చిప్స్ అనేవి చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. అంతేనండి, ఇంకా ఆలు చిప్స్ అనేవి రెడీ అయిపోయాయి. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఎప్పుడంటే అప్పుడు పిల్లలు బయట అడగకుండా ఇంట్లోనే చేసి పెట్టండి, మనకి మంచిగా ఉంటుంది, పిల్లల హెల్త్ కూడా బాగుంటుంది. సో నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అండ్ మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మంచి మంచి వీడియోస్ అన్నీ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఒకసారి వెళ్ళి చెక్అవుట్ చేయండి. And thanks for watching.